ఈరోజు కర్నూలులో ఉన్నటువంటి హెచ్ఆర్సీ కానీ, లోకాయుక్త, అలాగే C B I court, electrical regular regulation authority, Waqf Waqf tribunal, ఇవన్నీ కూడా కర్నూలు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇక్కడ స్థా పెట్టడం జరిగింది. అవన్నీ కూడా ఇక్కడ షిఫ్ట్ చేసిన తర్వాత హైకోర్టు కూడా పెట్టాలనేటువంటి ఆలోచనతో ఉండేటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఏదైతే లీగల్ సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ పెట్టడము, అలాగే ఒక నేషనల్ లా యూనివర్సిటీని కూడా ఇక్కడ స్థాపించాలని చెప్పి ఆయన ఫౌండేషన్ కూడా వేయడం జరిగింది. ఈరోజు నిన్న హైకోర్టులో తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఒక అఫిడవిట్ ఫైల్ చేసింది. ఇక్కడ ఉన్నటువంటి లీగల్ ఇన్స్టిట్యూషన్స్ అన్నీ ఏమున్నాయో అవన్నీ కూడా మేము అమరావతికి షిఫ్ట్ చేస్తాము, దాని మీద అఫిడవిట్ ఫైల్ చేస్తాము, జీవో ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతానికి వేరే సోర్సెస్ లేవు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ లీగల్ ఇన్స్టిట్యూషన్స్ అన్ని ఇక్కడ తీసుకొని రావడం, నేషనల్ లా యూనివర్సిటీ ఇక్కడ పెట్టడం జరిగింది. కానీ దుర్మార్గంగా చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ కూడా తీసుకొని పోవడం అనేది వెనుకబడినటువంటి రాయలసీమ ప్రాంతాన్ని ఇంకా వెనుకబడినట్టు చేయడమే అవుతుంది. కాబట్టి దీన్ని మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఇద్దరం జిల్లా అధ్యక్షులము, అలాగే మేయర్ గారు, లాయర్లు, కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ నాయకులు అందరం కూడా కలెక్టర్ గారిని కలిసి దీనికి వ్యతిరేకిస్తూ ఒక తీర్మానాన్ని పంపించడం జరుగుతుంది. అంతేకాకుండా దీంట్లో వాళ్ళు ఈ దీంట్లో వెనక్కి తగ్గకుండా తీసుకొని పోవాలనే ఆలోచన చేస్తే తప్పకుండా మేము దీని మీద లీగల్గా పోరాడతాము. అంతేకాకుండా ప్రజా ఉద్యమాల ద్వారా మాకు వచ్చినటువంటి హక్కును, మాకున్నటువంటి ఈ లీగల్ ఇన్స్టిట్యూషన్స్ పోకుండా ఎంత దూరమైనా పోరాడేదానికి అన్ని సంఘాలను, తర్వాత అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని పోతాము. మేము ఈరోజు శ్రీబాగ్ ఒడంబడికను ఆయన దా దానికి గౌరవించి హైకోర్టును ఇక్కడ పెట్టాలనేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పానికి అడ్డుపడ్డమే కాకుండా ఉన్నటువంటివి కూడా దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ నడుస్తున్నటివి కూడా తీసుకొని పోవాలని చేస్తే కర్నూలు జిల్లా వాసులు ఊరుకుండరు. నేను తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు కూడా చెప్తున్నాను, అలాగే మంత్రులకు చెప్తున్నాం, ఏవైతే కర్నూలు జిల్లాకు రాయలసీమలో ఉండేటువంటి ఇవి పోకుండా మీరు కూడా పోరాటం చేయాలి. చంద్రబాబు నాయుడు గారికి చెప్పి వీటిని ఇక్కడే ఉండేలాగా చేయాలి. లేకుంటే మీరు ప్రజాద్రోహులుగా మిగిలిపోతారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి. ఈరోజు మీకు అందరికీ ఓట్లేసి గెలిపించింది ఉండేటివి తీసుకుపోయి ఇక్కడ ఈ ప్రాంతాన్ని నాశనం చేయడానికి కాదు. కాబట్టి ప్రజలు మీకు పట్టం కట్టినందుకు వాళ్ళను వెన్నుపోటు పరచకుండా ఇవన్నీ ఇక్కడే ఉండేలాగా మీరు కూడా దీంట్లో భాగస్వాములు కావాలని మీకు కూడా మేము చెప్తా ఉన్నాం.